వైకాపా ప్రభుత్వాన్ని ఇంటికి పంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని బాలకృష్ణ అన్నారు. రాష్ట్రానికి కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు పారిపోతున్నాయని ధ్వజమెత్తారు. 1600 కోట్ల ప్రజల ప్రజాధనంతో వైకాపా సిద్ధం సభలు నిర్వహించిందని మండిపడ్డారు. శ్రీకాళహస్తిలో నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్న బాలకృష్ణ వైకాపా అరాచక పాలనను ఎండగట్టారు.
కాళహస్తి చూస్తున్నాం ఎలా ఉందో ఇప్పుడు. ఇక్కడ గుడినే దోచుకుని దాచుకునే ఈ యొక్క వ్యవస్థ నడుస్తుంది. ఇవాళ ఎన్ని పరిశ్రమలు వచ్చాయి ఇక్కడ. ఇవాళ మన దౌర్భాగ్యం, కొత్తవి రాకపోగా ఉన్నవి కూడా వెళ్ళిపోతాయి రాష్ట్రాన్ని వదిలేసి. ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడున్న వ్యవస్థ ఎలా ఉంది ఇక్కడ. 1600 కోట్ల రూపాయలు మీ ధనాన్ని అది రాష్ట్రం అంతా కూడా ఓటింగులు పెట్టి సిద్ధం సిద్ధం అంటాడు. తల్లిని చెల్లిని ఇంటి నుంచి తరిమేశాడు. అలాగే బాబాయిని చంపిన వాళ్ళని కాపాడుతూ తన చెల్లికి ద్రోహం చేశాడు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీసుకొస్తానని యువతను నమ్మించి గంజాయి డ్రగ్గులకి బానిసలు చేశారు. అధికారం వచ్చిన వారం రోజుల్లో పిఎస్సీ రద్దు చేస్తానని ఉద్యోగులకి మాటిచ్చాడు. మూడు రాజధాని పేరుతో అమరావతి కోసం భూములిచ్చిన రైతుల్ని అపాసపాలు చేస్తూ వాళ్ళు చేసే ఉద్యమాలకి అడ్డంకాలు కల్పిస్తూ మరి పైశాచిక ఆనందం పొందుతున్నాం. రైతుల అప్పుల్లో ఆత్మహత్యల్లో దేశంలోనే మొదటి స్థానంలో నిలిపిన ఆ రైతులకు సమాధానం చెప్పడానికి సిద్ధమా? ఈ యొక్క మన ధరలు ఆకాశాన్ని కట్టుకున్నాయి. అలాగే మీరు చూస్తే ఇంటి పన్ను, నీటి పన్ను, ఆస్తి పన్ను, చివరికి చెత్త మీద కూడా పన్ను వేశాడు. ఇంకా నీ ఆటలు సాగవు జగన్. నీ అడుగుడంలో నిండిన అరాచకం అంతమొందించే ఎన్నికల యుద్ధం మొదలైంది. నేను నేను అని విర్రవీగే నీ అధికార మదమే నీ నడుమును విరిచి నీ ఈ కొమ్మలు వంచి నీ బ్రతుకు ఏపాటితో చెప్పే సునామీ యుద్ధం రాబోతుంది.